హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటంటే, మన హిందువులందరి యొక్క కల నెరవేరినటువంటి ఒక సంఘటన గత ఏడాది అంటే 2024వ సంవత్సరంలో జరిగింది. ఏంట సంఘటన? చాలా మందికి తెలుసు. ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ్ అని నామంతో ఈ సంఘటన జరిగినప్పుడు అందరూ కూడా సంతోషంగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని అనేవారు. ఏంట సంఘటన, అసలు ఏం జరిగింది, ఇప్పుడు మనం చేయవలసినటువంటి విధి విధానం ఏమిటి, అసలు ఎందుకు పోయిన సంవత్సరంలో జరిగినటువంటి సంఘటనని ఇప్పుడు ఎందుకు యమునా గారు ఈ వీడియోలో చెప్తున్నారు అని మీరు అందరూ అనుకుంటున్నారా? ఖచ్చితంగా మీ అందరికీ కూడా చాలా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోని చూడండి. కోట్లాది మంది హిందువుల విశ్వాసం పోయిన సంవత్సరం 2024వ సంవత్సరంలో జనవరి 22వ తేదీన అంగరంగ వైభవంగా జరిగింది. ఏంట సంఘటన, ఏం జరిగింది? అయోధ్యలో రాముల వారి విగ్రహం ప్రతిష్ఠించబడింది. మర్చిపోయారా? గుర్తు ఉంది కదా. 2024వ సంవత్సరంలో జనవరి 22వ తేదీన అంగరంగ వైభవంగా శ్రీ రాముల వారి విగ్రహం ప్రతిష్ఠించబడింది అయోధ్యలో. మన హిందువులందరి కల నెరవేరిన సంఘటన ఇదే కదా. గత ఏడాది జనవరి 22న ఉత్తరప్రదేశ్లో అయోధ్యలో బాలరామ విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. బాలరామ విగ్రహ ప్రతిష్టాపన జరిగిన రోజు దివ్య రామ మందిరంలో ఆ బాలరాముడు కొలువుదీరిన ఆ శుభతరుణం ఇప్పుడు మొదటి వార్షికోత్సవాన్ని పూర్తి చేసుకోనుంది. గత ఏడాది జనవరి 22న మన హిందువులందరికీ కూడా పెద్ద ఎత్తున అయోధ్య నుండి అక్షింతలు అందాయి. ఆ అక్షింతలను ప్రతి ఒక్కరూ కూడా స్వీకరించడం జరిగింది. ఈ పవిత్రమైన అక్షింతలను ప్రతి ఒక్కరూ పూజ గదిలోనూ భద్రపరుచుకొని శ్రీరాముణ్ణి పూజించారు. ఎంతో శుభముహూర్తమైన జనవరి 22న మధ్యాహ్నం 12 గంటలకు రాముల వారి విగ్రహ ప్రతిష్ట రోజున ప్రతి హిందువులు ఇంట్లో అయోధ్య అక్షింతలతో పూజ చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా 5 దీపాలు వెలిగించారు. అయితే మరి ఎంతటి పవిత్రమైన రోజు మళ్ళీ రాబోతుంది. గత సంవత్సరంలో ప్రతి హిందువు ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీరాముణ్ణి పూజించారు. ఇప్పుడు కూడా అంతే భక్తి శ్రద్ధలతో రాముల వారిని పూజించి కోటి జన్మల పుణ్యాన్ని మూటగట్టుకోండి. విష్ణుమూర్తి స్వరూపమే శ్రీరాముడు కాబట్టి ఈ జనవరి 22వ తేదీన బుధవారం నాడు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని కానీ శ్రీరాముడిని కానీ పూజించి అష్టైశ్వర్యాలను పొందవచ్చు. ఇప్పటికే అయోధ్య అక్షింతలు మీ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఆ వీడియోలో, అంటే మనం ఈ వీడియోలో ఏదైతే చెప్పబడుతుందో చెప్పే విధంగా ఇలా మీరు పూజ చేసుకోవచ్చు. మీ ఇంటికి చాలా మంచిది, స్వామివారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్తున్నారు. మరి అయోధ్య అక్షింతలు లేని వారు ఏం చేయాలి అంటే, విష్ణుదేవుణ్ణి ఎలా పూజించాలి అంటే ఈ వీడియోలో మీకు అది కూడా నేను తెలియజేస్తాను.
అయితే భక్తి శ్రద్ధలతో శ్రీరాముల వారిని ఎవరైతే పూజించాలి అనుకుంటున్నారో వారు జనవరి 22 బుధవారం రోజున శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన జరిగిన రోజు కాబట్టి ఆ రోజున ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోండి, రాముల వారిని ఆరాధించండి. ప్రతి సంవత్సరం ఈ తేదీని గుర్తు పెట్టుకొని విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి రాముల వారిని, అలాగే వెంకటేశ్వర స్వామి వారిని, మీకు ఏ దేవాలయం అయితే అందుబాటులో ఉంటుందో విష్ణు స్వరూపమైనటువంటి దేవాలయాలకు వెళ్ళి దర్శనం కూడా చేసుకోండి. మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. మీ ఇంట్లో అయోధ్య అక్షింతలు ఉంటే జనవరి 22న అక్షింతలను శుద్ధి చేసుకొని పూజ గదిలో పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. అయోధ్యలో ఉన్న శ్రీరాముణ్ణి తలుచుకుంటూ భక్తి శ్రద్ధలతో రాముల వారిని స్మరించుకోవడమే ఈ పూజ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ జనవరి 22న ఆడవారు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీళ్ళు కొంచెం జల్లుకోండి. శ్రీరాముడు ఉంటే రాముల వారి యొక్క చిత్రపటం గాని, సీతమ్మ వారితో, లక్ష్మణునితో, హనుమంతునితో కలిపి ఉన్నటువంటి చిత్రపటం గాని, విగ్రహ రూపంలో గాని, లేదు ఆ ఫొటోస్ ఏమీ లేవు అనుకుంటే విష్ణు స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామి చిత్రపటం గాని, విష్ణుమూర్తి చిత్రపటం గాని పెట్టుకొని ఆరాధన చెయ్యవచ్చు. ఇలా ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజలో ఉన్న రాములు వారి పటానికి గంధం, కుంకుమ బొట్టు పెట్టుకోండి. పెట్టుకున్న తరువాత పూజలో అయోధ్య నుంచి తెచ్చినటువంటి మన ఇంటికి చేరినటువంటి అక్షింతలు ఉన్నాయి కదా, ఆ అక్షింతలను మీరు తీసుకోండి. తీసుకొని అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలు లేని వారు ఎవరి దగ్గర నుంచి అయినా సరే కొంచెం అక్షింతలు తీసుకొని మీరు కొంచెం బియ్యంతో నెయ్యితో కలిపినటువంటి అక్షింతలు తయారు చేసుకొని ఆ రెండు అక్షింతలను ఇందులో కలుపుకోండి. అలా కూడా చేసుకోండి. ఇలా పూర్తిగా లేకుండా ఉండే కన్నా ఇలా అక్షింతలను కలుపుకోవచ్చు. అలా అక్షింతలు కలుపుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఉన్నవారు ఆ అక్షింతలను పెట్టుకోండి. పూలతో రాముల వారి పటాన్ని అలంకరించుకొని స్వామి వారి ముందు ఒక దీపాన్ని వెలిగించండి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయండి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు 5 ఒత్తులతో కలిపి దీపాన్ని వెలిగించాలి. ఇది చాలా మంచిది. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కనైనా నివేదించండి. మీ స్తోమత ఉంటే పరమాన్నం కానీ, స్వామివారికి వడపప్పు పానకం అంటే చాలా ఇష్టం, చలిమిడి చాలా ఇష్టం, ఇలా ఫ్రూట్స్ కానీ మీరు పెట్టి స్వామివారికి నివేదన చేయవచ్చు. ఇలా పూజ చేసేటప్పుడు శ్రీరామ జయరామ జయ జయ రామ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. అలాగే చివరిగా స్వామివారికి పంచహారతి ఇవ్వండి. పూజ గదిలో ఉన్న అక్షింతలను తలపైన వేసుకోండి పూజ అంతా అయిన తరువాత. ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకుని సాయంత్రం సమయంలో ఇంటి ముందు గుమ్మం ముందు, అంటే ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించాలి. మనం పోయిన సంవత్సరం ఈ రోజున ఏ విధంగా అయితే దీపాలను వెలిగించి మనం ఇంట్లో పూజ కార్యక్రమం చేసుకున్నామో అదే విధంగా మనం చేసుకోవాలి. సూర్యాస్తమయంలో గుమ్మం ముందు దీపాలు ఉంటే అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే తులసి కోట దగ్గర ఉన్న తులసి కోట ఉన్నవారు తులసి కోట దగ్గర కూడా దీపాన్ని వెలిగించాలి. ఇక స్వామివారిని మీరు స్వామివారి యొక్క అష్టోత్తర నామాలు కానీ, ఏదైనా మీకు ఏదైతే చదువుకోవాలి అనుకుంటే రాముల వారి యొక్క కీర్తనలు కానీ ఏదైనా మీరు చేసుకోవచ్చు. ఇలా ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం వెళ్ళేటప్పుడు అక్షింతలను ఏవైతే ఉంచారో ఆ అక్షింతలను మీరు తల మీద వేసుకొని వెళ్ళవచ్చు. ఇంట్లో శుభకార్యాలు జరిగేటప్పుడు పిల్లలకు అక్షింతలు కలుపుతూ ఉంటాం కదా, ఆ అక్షింతలలో ఈ కొంచెం ఈ అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలను కొంచెం వేసి కలుపుకొని మనం చెయ్యవచ్చు, వాళ్ళకి ఆశీర్వాదం ఇవ్వవచ్చు. పెళ్లి కూతురులకు కానీ ఇలా పెళ్లి జరిగేటప్పుడు దంపతులకు పుట్టినరోజు రోజు మన పిల్లలు కూడా ఆశీర్వదిస్తూ ఉంటాం. అందులో పెళ్లి జరిగేటప్పుడు తలంబరాల బియ్యంలో కూడా ఈ అక్షంతలను కలపవచ్చు. ఇలా చేయడం వలన వాళ్ళ యొక్క జీవితం కూడా చాలా సుఖవంతమైనటువంటి జీవితం, మంచిగా సుఖ సంతోషాలతో ఉండేటువంటి జీవితం కలుగుతుంది అని భావన. అయితే ఇంత పవిత్రమైనటువంటి అయోధ్య అక్షింతలను మన పిల్లల తలపైన బర్త్డే అంటే పుట్టినరోజు నాడు వేయడం చాలా చాలా మంచిది. విద్యా బుద్ధులు మంచిగా లభిస్తాయి. జీవితంలో గొప్ప స్థాయికి వెళ్ళాలి అనుకునే వారికి ఖచ్చితంగా ఈ అక్షింతలను అంటే ఏదైనా ఇంటర్వ్యూస్కి వెళ్ళేటప్పుడు కానీ, ఏదైనా ముఖ్యమైనటువంటి పనుల్లో వెళ్ళేటప్పుడు కానీ ఈ అక్షింతలను ధరించి వెళ్ళడం చాలా చాలా మంచిది. ముఖ్యంగా తల్లిదండ్రుల చేతులతో ఈ అక్షింతలను పిల్లల తలపైన వేయడం అనేది ఇంకా శుభప్రదం అనమాట. ఇలా చెయ్యండి. ఇంకా మీరు రామనామం జపిస్తే చాలా చాలా మంచిది. మనం ఈ అక్షింతలు వేస్తూ ఉండేటప్పుడు జై శ్రీరామ్ అనైనా కూడా జపించండి. లేదు అనుకుంటే శ్రీరామ జయరామ జయ జయ రామ అనే 13 అక్షరాల రామ మంత్రం చాలా శక్తివంతమైనది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా జపిస్తే మీ జీవితంలో ఉన్నటువంటి ఏ సమస్యలకైనా సరే పరిష్కారం కలుగుతుంది అని చెప్తూ ఉంటారు. ఇంకా రామనామం శ్రీరామ జయరామ జయ జయ రామ అనే 13 అక్షరాల రామ మంత్రం చాలా శక్తివంతమైనది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపించడం వలన మన జీవితంలో ఉన్నటువంటి ఏ కష్టాలైనా ఏ సమస్యలైనా కూడా మనకి వేగంగా తొలగడానికి దారి దొరుకుతుంది. అలాగే పూర్వం సమర్థ రామదాసు అనే భక్తుడు ఈ మంత్రాన్ని జపించడం వల్ల రాముడు ప్రత్యక్ష దర్శనం ఇచ్చారట. రాముని యొక్క దర్శనం ప్రత్యక్షంగా పొందారట అతను. ఇలా పురాణాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి రామనామం జపించడం కానీ రామకోటి రాయడం కానీ చేస్తే ఎన్నో శుభాలు కలుగుతాయి. ప్రతిరోజు కూడా ఉదయం స్నానం చేసిన తరువాత శ్రీరామ అనే 108 సార్లు జపిస్తే మీ కుటుంబం అంతా కూడా చాలా సుఖవంతమైనటువంటి ఆరోగ్యవంతమైన అయినటువంటి జీవితాన్ని పొందుతారు. ఇక ఏ కష్టం వచ్చినా కూడా రాములు వారు చూసుకునేలాగా మనం ఆయనకి అంత దగ్గరగా వెళ్తామట. ఆ నామానికి అంత శక్తి ఉంది. ఇక ఎవరైతే ప్రతిరోజు ఈ నామాన్ని జపిస్తూ ఉంటారో వాళ్ళు ఏది కోరుకున్నా కూడా వెంటనే నెరవేరుతుంది అని కూడా పురాణాలు శాస్త్రాలు పెద్దలు చెప్తున్నారు. ఏ దేవుని నామం పలికినా కూడా ఆ నామం యొక్క దేవుడు మాత్రమే పలుకుతాడు. కానీ శ్రీరామ అనే నామాన్ని స్మరిస్తే 6 దేవతలు పలుకుతారట. అదేంటి ఎలాగా అని అనుకుంటే దానికోసం కూడా ఈ వీడియోలో తెలియజేస్తున్నాను చూడండి. రామ అంటే రాముడు పలుకుతాడు. రామ అనే శబ్దం ఎక్కడ ఉంటుందో అక్కడ హనుమంతుడు పలుకుతాడు. అలాగే శ్రీరామలో శ్రీ అంటే శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, రా అంటే విష్ణువు, ఇలా వీళ్ళు కూడా పలుకుతారు. మా అంటే శివుడు, శివుడు కూడా పలుకుతాడు. రామ అని అంటే ప్రతి దేవత, 6 దేవతలు పలుకుతారు. శివుడు ఉన్న చోట పార్వతీదేవి కూడా ఉంటుంది. ఇలా ఒక్క నామం పలికితే 6 దేవతలు వచ్చి ఆశీర్వదిస్తారు. శ్రీరామ అనే నామాన్ని ఉచ్చరించేటప్పుడు రా అనగానే మన నోరు తెరుచుకొని మన లోపల ఉన్న పాపాలన్నీ బయటకు వచ్చి ఆ పాపాలు అగ్ని జ్వాలలో పడి దహించుకుపోతాయట. అలాగే మా అనే అక్షరం ఉచ్చరించినప్పుడు మన నోరు మూసుకుంటుంది కాబట్టి బయట ఉన్న ఆ పాపాలు మనలోకి ప్రవేశించలేవట. రామనామాన్ని తారక మంత్రం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ తారక మంత్రాన్ని జపించడం వల్ల పుట్టుక నుంచి మరణం వరకు మన జీవితం సాఫీగా సాగుతుందని పండితులు చెప్తున్నారు. నేను చెప్తున్నటువంటి మాట అయితే కాదు. ప్రతి సంవత్సరం జనవరి 22వ తేదీన ఖచ్చితంగా శ్రీరాముణ్ణి పూజించాలనే నియమం అయితే ఏం లేదు, కానీ నమ్మకంతో చేసే పూజలకు ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి అనేది మన హిందువుల యొక్క విశ్వాసం. ఆల్రెడీ గత ఏడాది ఇదే తేదీన శ్రీరాముణ్ణి అంగరంగ వైభవంగా పూజించాము. అయోధ్యలో ఎక్కడైతే ప్రతిష్టాపన బాలరాముని యొక్క విగ్రహం ప్రతిష్టాపన జరిగిందో అక్కడ ఖచ్చితంగా కూడా మనం అదే రోజున అక్కడ అలా జరుగుతున్నప్పుడు అదే రోజున మనం ఇక్కడ భజనలు చేశాము, దీపారాధన చేశాము, పూజలు చేశాము, స్వామివారిని విశేషంగా ఆరాధించాము. అదే విధంగా ప్రతి సంవత్సరం కూడా అక్కడ వార్షికోత్సవం జరిగే సమయంలో మనం కూడా ఇంట్లో రాముల వారిని పూజించడము, అక్షింతలని ఆరాధించడము చేయడం వలన మనకి రాముల వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది అనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం చెయ్యాలి అనే నియమం పెట్టుకొని చేయడం చాలా చాలా మంచిది అనే ఉద్దేశంతో మీ అందరికీ కూడా ఈ వీడియో అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా వీలున్న వారు తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.